అండి అందరికీ నమస్కారం. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే స్వర్ణముఖి శారీస్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. సో బ్యూటిఫుల్ స్వర్ణముఖి డిజిటల్ శారీస్ అనమాట. కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ టుడే వచ్చేటప్పటికి the beautiful collection అండి. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. మామూలుగా మిస్ప్రింట్స్ గట్రా ఏమీ లేకపోతే మామూలు హోల్సేల్లోనే ఇది సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ నడుస్తుందండి. స్టిల్ ఇప్పటికీ ఏ హోల్సేల్లో చూసినా కూడా సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ నడుస్తుంది. ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉండడం వల్లనే మనకి ఇలాంటి రీజనబుల్ రేట్లు అయితే వస్తున్నాయండి. Only for the price of five ninety nine అండి. మినిమం త్రీ తీసుకుంటే మాత్రం మీకు స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ కలెక్షన్ కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయండి. పట్టు కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సింగిల్ శారీ వచ్చేప్పటికి మీకు ఫైవ్ నైంటీ నైన్ అండి. మినిమం త్రీ తీసుకుంటే మాత్రం మీకు స్పెషల్ ప్రైస్ అనేది కూడా ఉంటుంది. ఇది చూడండి, ఈ చిన్న మిస్టేక్ యాక్చువల్గా ఇది మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి, కన్ను కూడా కనిపించదు. ఆ లైన్ ఏదైతే ఉందో ఈ చార్ట్ ఈ కలర్కి ఈ శారీకి మీకు ఒక డిజైన్ లాగానే ఉంటుంది, కానీ అది స్పెషల్గా మిస్ప్రింట్ అని తెలియదు అనమాట. సో మిస్ప్రింట్స్ ఉండడం వల్లనే ఇలాంటి ప్రైజెస్కి ఈ శారీస్ రావడం అనేది జరుగుతుందండి. అదొకటి గమనించాలి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. డిజిటల్ సాఫ్టీస్ అనమాట. ఇవన్నీ కూడా క్వాలిటీస్ అన్నీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటాయండి. వీటిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను. బ్లౌజెస్ కూడా ఆల్మో అన్నిటికీ ఉన్నాయన్నమాట. సో వీటిలో ఉన్న colours combinations one by one అయితే చూపించేస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. సో ప్రైజింగ్ వచ్చేటికి ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. సో మంచి సిల్వర్ కలర్కి గ్రీన్ కలర్ అనమాట. ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ వస్తుందండి. అది కూడా పక్కాగా ఎవరికైనా మీరు మిస్ప్రింట్స్ లే ఆల్మోస్ట్ ఎక్కడైనా ఒకటి తగులుతుంది, ఆల్మోస్ట్ లేవనుకోండి, మీరు ఎవరికైనా పెట్టుబడికి కూడా బాగుంటాయండి. అసలు చీర చూడండి, ఆరు వందలకి ఇలాంటి చీర అంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఎంత బాగుందో. మీకు ఫోన్కి చెప్పడం కాదండి, రియల్గా పట్టుకుని క్లాత్ ముట్టుకుంటే మాకు తెలుస్తుంది కదా. చాలా స్మూత్గా ఉందండి. అదేవిధంగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఈజీ టు వేర్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా పేస్టల్ కలర్ అండి, with Rama green colour combination అయితే ఇచ్చారు. అంటే పేస్టల్ అంటే లావెండర్ కలర్లోనే ఒకలాంటి డిఫరెంట్ షేడ్ అనమాట. అండ్ చాలా యూనిక్గా ఉంది డిజైన్ కూడా, మంచిగా బంచెస్తో చాలా బాగున్నాయి అనమాట. సో ఇది లైట్ గోల్డెన్ పీచ్ అండి, దానికి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా సింగిల్ రోజెస్తో చూడండి ఎంత బాగుందో శారీ. తక్కువ బడ్జెట్లో బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి. మంచి కలెక్షన్ కావాలి, మన బడ్జెట్లో కావాలి, అసలు ఏమీ ఉండకూడదు అని కూడా అనుకోకూడదండి. నేను అదైతే ఒకసారి ఓపెన్గా చెప్తాను, కొంతమందికి మాత్రమే. ఇంకొంతమంది పాపం అసలు అడ్జస్ట్ అవుతారు, పెద్దది ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతారు. కొంతమంది చిన్న డాట్ ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వరండి. ప్రైస్ రీజనబుల్గా రావాలి, అసలు ఏమీ ఉండకూడదు. అప్పుడు మనం వేలు పెట్టి కొనుక్కోవాలండి. ఇది మళ్ళీ హోల్సేల్ నుంచి రీటైల్కి, రీటైల్ నుంచి షాప్స్కి, అక్కడి నుంచి మన చేతికి వచ్చేసరికి మినిమం పదిహేను వందలు పడుతుంది ఛార్జ్. అసలు చూసారా రంకాడా డిజైన్ అనమాట, ఎంత బాగుందో శారీ. సో ఇది వచ్చేటికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. కలర్స్ బాగున్నాయి ఈ శారీ, చాలా యూనిక్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడాను. అదిరిపోయింది కలర్ కాంబినేషన్, గ్రీన్కి పిస్తా కాంబినేషన్ అండి.
సో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి, జామెట్రికల్ డిజైన్ అనమాట. చాలా బాగుంటాయి ఇలాంటివన్నీ, మంచి డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడాను, చాలా బాగుంటాయి. వర్తబుల్ ప్రైస్ అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోనండి. ఎందుకు అంటే ఈ ప్రైజింగ్కి ఇలాంటి శారీస్ అనేది నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అనమాట. సో ఎవ్రీ శారీ ఏదైనా బాగుంటుంది. ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఇది బాగుంది, ఇది బాగాలేదు అనడానికి లేదు. అసలు ఈ డిజైన్ చూడండి, ఇంతవరకు ట్రస్ట్ మీ, నేను ఇంతవరకు డిజిటల్స్లో ఈ డిజైన్ చూడలేదు ఇంతవరకు. సెల్ఫ్ డిజైన్ వచ్చింది కదండి, అదేవిధంగా పైన ఒక డిజైన్ అండ్ సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. చాలా చీర మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. బ్రౌన్ మీద లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది శారీ, చాలా యూనిక్గా ఉంది డిజైన్, కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది. అండ్ ఇది వచ్చరికి గ్రీన్ అండ్ గ్రీన్ అండి, ఇది కూడా అంతే. శారీ చూడండి ఎంత బాగుందో, సేమ్ ప్యాటర్న్లోనే గ్రీన్ అనమాట. సేమ్ ఇది బ్లూ అండి, ఇది గ్రీన్. సో లాస్ట్ టైం మనం పెట్టాము, నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చినటువంటి మరొక పీస్ అండి. ఇది ఈ పట్టు కూడా వచ్చింది, సో మిస్ చేసుకోవద్దు. ఇది కూడా అంతే, చాలా బాగుంటాయి ఇవన్నీ. నేను చూపుల కంటే కూడా కొన్ని కొన్ని వేర్ చేస్తే బాగుంటాయి కదండి, అట్లానే ఇవి చూడడానికి ఎంత బాగుంటాయో కట్టుకోవడానికి కట్టుకుంటే కూడా పదింతలు బాగుంటాయి. ఇది ఒక రకమైన గ్రీన్ బ్లాక్ అని చెప్పలేను, కానీ మీకు సెల్ఫ్ డిజైన్ చూస్తున్నారా ఎంత బాగా తెలుస్తుందో. ఇదంతా కూడా ఇదంతా ఈ మెరుపు అంతా కూడా వీవింగ్ అనండి, శారీ లోపల నుంచి వచ్చినటువంటి వీవింగ్. That మీకు పైన వచ్చేటికి డిజిటల్. ఇలాంటి ఇలాంటి వర్క్స్కి ఇలాంటి తయారీ అయినప్పుడు కొంచెం చాలా కష్టం అనమాట. ఎందుకంటే అటు ఆ వీవింగ్ చెడకూడదు, ఇటు ప్రింట్ చెడకూడదు. టూ ఇన్ వన్ పర్పస్గా యూజ్ అయ్యేటటువంటి శారీ. ఇది బ్లాక్ అని చెప్పలేను, గ్రీన్ అని చెప్పలేనండి. ఒక ఒకలాంటి డార్క్ షేడ్, ఏ కలర్ అయినా యాక్సెప్ట్ చేస్తాం అనుకునే వాళ్ళు తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత మేము బ్లాక్ అనుకున్నామండి, లేదంటే మేము గ్రీన్ అనుకున్నాం, అట్లా కాదు. ఎందుకంటే చాలా డార్క్ గ్రీన్లో కూడా ఒకలాంటి గ్రీన్, బ్లాక్స్లో కూడా ఒకలాంటి కలర్, రెండింటికి మధ్యస్థంగా ఉంది. అందులోనూ మీరు ఓకే అనుకుంటే తీసుకోండి. అండ్ డిజైన్ కూడా చూడండి, ఇక్కడ మందార పువ్వులు, ఇక్కడ గులాబీలతో చాలా యూనిక్గా ఉంది శారీ. అండ్ మనకి ఇంత డార్క్ ఇచ్చాడు కదా, బార్డర్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసరికి వేర్ చేస్తే ఇంకా బాగుంటుంది శారీ. ఇది వచ్చేసరికి లైట్ సిల్వర్ అండి. అసలు ఎంత ముద్దగా ఉందో శారీ, అసలు ఓపెన్ చేస్తే మీరు చూడొచ్చు. అండ్ మంచి పిస్తా కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఎవ్రీ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, అదైతే పక్కా చెప్తాను. ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది, అదైతే గ్యారంటీ. సో ఇది కూడా రంకాడా స్టైలేనండి, చూడండి రంకాడా డిజైన్స్ చాలా బాగుంది. దట్టు మనకి సీక్వెన్స్ వచ్చింది శారీలో, జీరో సీక్వెన్స్ అండి. జీరో సీక్వెన్స్లో కూడా జీరో సైజ్ అనమాట, చాలా లిటిల్ బిట్ సీక్వెన్స్, నలకలు అంటారు కదా అలాగా, అలాంటిది. ఇది చాలా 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 చిన్న సీక్వెన్స్ అండి. చాలా బాగుంది శారీ, లైట్ వెయిట్ ఉంటుందండి, బుష్ లాగా నిలబడదు. ఎంత లావుగున్న వాళ్ళం ఎంత చబ్బీగా ఉన్నా కూడా కట్టుకుంటే ఒదిగిపోతుంది అనమాట చీర అనేది. ఒక సిల్క్ శారీ కట్టుకుంటే ఎంత మెత్తగా కంఫర్టబుల్గా ఉంటుందో ఒంటికి అతుక్కుని అలా ఉంటుంది. ఇది కూడా చాలా యూనిక్గా ఉందండి. Green and blue and green combination చాలా బాగుంది, కొత్త కాంబినేషన్. ఒకలాంటి బ్లూ కలర్కి మెహందీ గ్రీన్ అండి, బాగుంది.
ఇది కూడా అంతే, బేబీ పీచ్ కలర్కి గ్రీన్ కలర్ అండి. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయండి, బ్లౌజెస్ లేవని ఇబ్బందే లేదు, అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. వర్తబుల్ ప్రైస్ అనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Light baby pink colour, this one also too good అంటే టూ గుడ్ అండి. అసలు శారీ ఎంత లైట్ వెయిట్ ఉంది, ఎంత కంఫర్ట్గా ఉంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది, సూపర్గా ఈజీ ఈజీ మెయింటెనెన్స్ అండి. అంటే మన దీనికోసం స్పెషల్గా ఐరన్ చేయించుకోవడాలు లేదంటే పోగొచ్చేస్తుందేమో అని భయపడ్డాలు అట్లా ఏం లేదు. జీరో మెయింటెనెన్స్, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పటికంటే కూడా చార్ట్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా ఈ మధ్య స్వర్ణముఖిలో కొంచెం ఇంకా మంచి ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి ఇవి. సో ఇది వచ్చేటికి క్రీమ్ అండ్ గోల్డ్ అండి. So cream and gold and sari కూడా చాలా బాగుంది. సో బడ్జెట్లో వచ్చేస్తున్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of five ninety nine అండి. మినిమం త్రీ తీసుకుంటే సపరేట్ ప్రైజింగ్ అనేది ఉంటుంది. అండ్ అదే విధంగా మీకు షిప్పింగ్ అనేది ఉందండి, డెఫినెట్గా షిప్పింగ్ ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. And super collection, never before never after అండి. ఇప్పుడు కనీసం ఇలాంటి క్లాత్లో మనకి డ్యామేజ్ శారీస్ కూడా రావట్లేదు ఫైవ్ హండ్రెడ్ పెట్టినా కూడా. అలాంటిది ఇంత మంచి కలెక్షను ఇంత మంచి క్వాలిటీలో చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. కనీసం మనం ఒక థౌజండ్ శారీస్ దాకా సేల్ చేసి ఉంటాం ఎప్పటికీ. థౌజండ్ నుంచి స్టార్టింగ్ చేసాం ఈ క్లాత్. ఫస్ట్లో థౌజండ్ నడిచేదండి. అలా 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 చాలా తక్కువ ప్రైస్కి బెస్ట్ కలెక్షన్లోకి వచ్చేసింది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. ఓకే అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.